హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు ఎంతో రుచికరమైన onion Samosa చేసి చూపించబోతున్నాను. ఈ onion Samosa ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే విధంగా చూపించబోతున్నాను. ఈ onion Samosa అనేది ఎవరైనా ఇష్టపడాల్సిందే అండి. బట్ బయట తీసుకున్నప్పుడు మనం సందేహిస్తూ ఉంటాము, onion Samosa అనేది ఎక్కువ డీప్ ఫ్రై చేస్తారు, ఏం ఆయిల్ వాడతారు ఏమో అని సందేహిస్తూ తినాల్సి ఉంటుంది. బట్ ఇప్పుడు ఈజీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రెండు కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. మీకు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకొని కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక స్పూన్ వరకు కాచి చల్లార్చినటువంటి ఆయిల్ అయితే వేసుకోండి. అండ్ అదేవిధంగా కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఎప్పుడో కదండి, వెరీ రేర్గా చేసుకుంటూ ఉంటాము ఈ స్నాక్ ఐటమ్ అనేది. సో రెగ్యులర్గా కాకుండా ఎప్పుడన్నా తీసుకునే పని అయితే మైదా అయినా పర్లేదు, బట్ టేస్ట్ కోసం మనం మైదా తీసుకుంటేనే బాగుంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ నేను చూపించినట్లు నీట్గా కలుపుకొని ఈ విధంగా ముద్దలాగా అయితే రావాలి. అప్పుడు తరువాత కాచి చల్లార్చినటువంటి వాటర్ ఉంటాయి కదా, గోరువెచ్చని నీటిని అయితే తీసుకొని ఈ విధంగా అయితే మనం చపాతీ ముద్దలాగా అయితే చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది పిండి మొత్తాన్ని. ఇక్కడ నేను గ్లాస్ వరకు వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉన్నాను. మనం ఎక్కువ స్మాష్ చేసేసుకుంటూ ఏ విధంగా అయితే స్మూత్గా కలుపుకుంటూ ఉంటామో టేస్ట్ అనేది అంత బాగుంటుంది సమోసా టేస్ట్. సో మనం కలుపుకునే విధానంలోనే ఉందండి ఈ సమోసా టేస్ట్ అంతా. సో ఇక్కడ నేను చూపించినట్లు స్మూత్గా అయితే ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఫైనల్గా మనకి చపాతీ ముద్దలాగా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఈ పిండిని క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు అయితే వదిలేసేయాలి. ఈ విధంగా అయితే పిండి నానేలోపు మనం సమోసా స్టఫింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని అరకప్పు వరకు అటుకులను అయితే వేసుకున్నాను. అండ్ అలాగే ఒక కప్పు వరకు onion ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలపడం వల్ల ఆనియన్లో ఉన్న తడిదనం అనేది అటుకులకైతే పట్టి బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. అండ్ అలాగే ఒక స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. అండ్ అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అండ్ అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసుకోండి. అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ వరకు వేస్తూ ఉన్నాను సాల్ట్. అండ్ అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిరపకాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇన్ కేస్ మీరు స్పైసీ ఎక్కువ తినరు అనుకుంటే పచ్చిమిరపకాయని స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసేసుకోండి. మొత్తం మసాలా అంతా ఆనియన్స్కి అటుకులకి పట్టే విధంగా నీట్గా అయితే మిక్స్ చేసేయండి. ఈ విధంగా అయితే ఇక్కడ నేను స్టఫింగ్ అనేది లిమిట్గా కలిపి పెట్టి ఉంచుకున్నాను. ఇన్ కేస్ మీకు స్టఫింగ్ అనేది సరిపడకపోతే సేమ్ ఇదే విధంగా మనం మళ్ళీ కలిపి పెట్టి ఉంచుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పిండి ఏ విధంగా ఉందో చూసేద్దాం రండి. ఇక్కడ చూడండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా నానిపోయింది. సో ఇప్పుడు ఈ పిండిని చపాతీ ముద్దల్లాగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే ఉండలు చుట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మీడియం సైజులో అయితే ఉండల్లాగా చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మొత్తం నాకు ఆరు ఉండలు దాకా వచ్చాయండి దగ్గర దగ్గర. మీరు చిన్న చిన్న ఉండలు చేసుకుంటే చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవచ్చు, అంతే అండి. ఇక్కడ నేను మీడియం సైజ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను స్టవ్ పక్కన బండని క్లీన్ చేసేసుకొని నీట్గా చపాతీలాగా అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి చపాతీలు అనేవి పెద్ద పెద్దవి వస్తాయి కాబట్టి చపాతీ పీట అయితే సరిపోదు కనుక నేను ఈ విధంగా చేసుకుంటూ ఉన్నాను. సో మనం ఈ విధంగా చేసుకుంటే పెద్ద పెద్ద చపాతీలుగా కూడా చేసుకోవచ్చు. అందుకోసమే నేను ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా చేసి చూడండి, సమోసా సీడ్స్ అనేవి అసలు రావు అనుకోకుండా చాలా బాగా వస్తాయండి. మనకు ప్రాసెస్ అంతా ఈ షీట్స్ చేయడంలోనే ఉంటుంది సమోసాది మెయిన్. ఒక్కసారి కనుక మీరు ఈ విధంగా ట్రై చేసి చూస్తే మీకు ఈజీ అయిపోతుంది. సమోసా అనేది ఎవరైనా చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా ఫైనల్గా మనకి ఒక చపాతీ లాగా అయితే పెద్దది ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే హ్యాండ్ కూడా కనిపిస్తూ ఉందండి లైట్గా. ఈ విధంగా అయితే సాగొట్టుకోవాలి చపాతీలాగా, అప్పుడే మనకి క్రంచీగా ఉంటుంది సమోసా అనేది. ఈ విధంగా తిన్నుగా అయితే సాగొట్టేసుకోవాలి. ఈ విధంగానే నేను అన్ని చపాతీలని చేసేసుకుంటూ ఉన్నాను. మొత్తం చపాతీలాగా ఎంత బాగా వచ్చాయో చూడండి తిన్నుగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ కానీ చపాతీ ప్యాన్ కానీ ఈ విధంగా అయితే పెట్టేసుకొని మనం ముందుగా చేసి ఉంచిన చపాతీ లాంటి షీట్స్ని దీని మీద వేసేసుకోవాలి. ఇక్కడ మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కాల్ చేసుకోండి. మనకి చపాతీలాగా ఏమీ కాలాల్సిన అవసరం లేదండి. లైట్గా రొటేట్ చేసుకుంటూ లైట్గా గట్టి పడుతుంది పిండి అనేది, డ్రై అయిపోతుంది. ఇక్కడ నేను చూపించినట్లు లైట్గా అయితే బబుల్స్ లాగా రావాలి పిండి అనేది, అప్పుడే మనకి కాలినట్టు.
చూడండి, ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత రెండు వైపులా రొటేట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ ముందుగా చూపించినట్లే అన్నీ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే కాల్ చేసుకోవాలి. మొత్తం నేనైతే ఈ విధంగా అయితే కాల్ చేసుకున్నాను చపాతీ సీడ్స్ అన్నీ. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మనం సమానంగా వీటిని పేర్చుకోవాలి. సమానంగా పేర్చుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు కటింగ్ అనేది స్ట్రైట్గా వస్తే నలువైపులా కట్ చేసేసుకోండి. అదే రానట్లయితే స్కేల్ పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్ని వైపులా నలువైపులా ఈ విధంగా అయితే మనం ఈవెన్గా పెట్టుకొని చపాతీలన్నింటినీ ఈవెన్గా కట్ చేసేసుకోండి. చూడండి, నేను అన్ని వైపులా స్కేల్ని అయితే యూస్ చేస్తూ ఉన్నాను మీ అందరికీ చూయిద్దామని. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేస్తుండగా ఎక్స్ట్రా పిండి పోతుంది కదా, దాన్ని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చిప్స్ లాగా అయితే వేయించేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ విధంగా మొత్తం అయితే నలువైపులా కట్ చేసేసుకున్నాను. చూడండి ఎంత అందంగా వచ్చిందో. సో ఈ విధంగా అయితే రావాలి, అప్పుడే మనకి సమోసా సీడ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. మీకు కొలత చెప్తూ ఉన్నానండి, ఇదే కొలత రానవసరం లేదు. మనం చపాతీ సాగొట్టుకునే దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క లెంత్ వస్తూ ఉంది. ఇక్కడ నాకు వచ్చిన పొడవు వచ్చేసి ట్వంటీ దాకా ఉంది, వెడల్పు కూడా అంతే ఉందండి. నేను ఇక్కడ వచ్చేసి చిన్న సమోసాలుగా కొన్ని, కొంచెం పెద్ద సమోసాలుగా చేసుకుంటూ ఉన్నాను. ఒక సైడ్ వచ్చేసి ఫోర్ వెడల్పు తీసుకున్నాను. వెడల్పు ఒక చిన్నది ఇక్కడ నేను చూపిస్తుంది ఫోర్ సెంటీమీటర్ వరకు తీసుకున్నాను. అండ్ అలాగే మిగతాది మొత్తం నేను ఫైవ్ ఫైవ్ సెంటీమీటర్స్గా డివైడ్ చేసుకున్నాను. టోటల్ నాకు ఫోర్టీన్ సెంటీమీటర్ అయితే వెడల్పు వచ్చింది, పొడవు వచ్చేసి ట్వంటీ సెంటీమీటర్ వచ్చింది. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఇలాగే ఏం రావాల్సిన అవసరం లేదు, కొంచెం మనం అటు ఇటుగా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని సమోసా సీడ్స్ అనేవి మొత్తం చూడండి ఎంత బాగా వచ్చాయో, ఈవెన్గా వచ్చింది. అన్ని సమోసాలు అనేవి మనకి సమానంగానే ఉంటాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోండి. ఈ షీట్స్ అనేవి ఇన్ కేస్ మిగిలినా సరే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే కూడా యూస్ చేసేసుకోవచ్చు. ఇవి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అలాగే ఉండిపోతాయి. మనం రెడీమేడ్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మిగతా పిండిని అంతటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను.
నెక్స్ట్ మనం సమోసా కోన్ను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చిన్న బౌల్లో ఒక ఐదు స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా నేను చూపించినట్లయితే మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ పిండి అనేది మనకి గమ్ములాగా రావాలి, అది అంటించుకోవడం కోసమే సమోసా కోన్ అనేది. సో ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకొని మెత్తగా స్మూత్గా కలుపుకొని నేను చూపించిన విధంగా అయితే రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే దోశ పిండి లాగా అయితే రావాలి. ఇలా కలిపి ఉంచిన పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం సమోసా షీట్స్ని ఎలా అతికించుకోవాలో చూసేద్దాం. ఇక్కడ చూడండి, మధ్యకైతే మనం ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను మీకు అర్థమయ్యే విధంగా. పైకైతే ఈ విధంగా లైట్గా అప్లై చేసేసుకోవాలి. మనం ముందుగా కలిపి ఉంచుకున్న మైదా పిండిని ఈ విధంగా అయితే రాసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నట్లు అతికించేసుకోండి. ఈ విధంగా అతికించుకున్న తర్వాత మనకి కోన్ షేప్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కోన్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే రావాలి మనకి. ముందుగా కలిపి ఉంచుకున్న స్టఫింగ్ మొత్తం దీంట్లో కొంచెం కొంచెంగా అది ఫిల్ అయ్యే వరకు ఫిల్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంతో ఈజీ అండి ఈ సమోసా చేయడం అనేది. ఒకసారి చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. చూడండి, పైన ఉన్న లేయర్ కూడా మనం మైదాన్ని లైట్గా అంటించేసుకొని నీట్గా ఫోల్డ్ చేసేసుకోవడమే ఇక్కడ నేను చూపించినట్లు. చూడండి, పైన కూడా నేను లైట్గా మైదాని అయితే అప్లై చేసుకొని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఎంత ఈజీగా సమోసా షేప్ అనేది మనకి వచ్చేసింది ఆల్రెడీ. ఈ షేప్ వచ్చేస్తే చాలండి, మీకు ధైర్యం వచ్చేస్తుంది చేయగలను అనే విధంగా. సో పైన ఉన్న లేయర్ కూడా ఈ విధంగానే అప్లై చేసేసుకొని క్లోజ్ చేసేయండి. చూడండి, మనకి ఫైనల్గా సేమ్ బయట ఉన్నటువంటి షాప్లో దొరికేటటువంటి సమోసా అలాగే వచ్చింది.
మరొక షీట్ తీసుకొని మీ అందరికీ అర్థమవడం కోసం మరొకసారి చూపిస్తూ ఉన్నాను. మధ్యకైతే ముందు ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా అయితే మనం నీట్గా ముందుగా చూపించినట్లే మైదాన్ని అయితే అప్లై చేసేసుకోండి. ఇక్కడ నేను ఫోల్డ్ చేసినట్టే ఒకటికి రెండు మూడు సార్లు చూసుకోండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు, చెప్పేదానికంటే చూస్తేనే అర్థమవుతుంది ఎలా ఫోల్డ్ చేయాలి ఏంటని. సో ఈ విధంగా అయితే కోన్ షేప్ అయితే రావాలి మనకి. ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న స్టఫింగ్ అంతా దీంట్లో పెట్టేసుకోవడమేనండి. ఎంతో సింపుల్ ఈజీ అండి. ఒకటి రెండు చేస్తే మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కొంచెం భయపడుతూ ఉంటారు. అదేం అవసరం లేదండి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో ఈజీ అండి సమోసా చేయడం అనేది. మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, పైన ఉన్న లేయర్కి కూడా మైదాన్ని అంటించేసుకొని ఈ విధంగా అతికిచ్చేసుకోవడమే. పైన ఉన్న మరో లేయర్కి కూడా లైట్గా అప్లై చేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవడమే. అంతే, ఈజీ అండి సమోసా చేయడం అనేది. ఈ విధంగానే నేను పెద్ద సమోసాలన్నింటినీ చేసేసుకున్నాను. కొంచెం ఫోర్ ఇంచెస్ తీసుకున్న సమోసా చూపిస్తున్నాను నేను మరొకసారి మీ అందరి కోసం. ఈ విధంగా సేమ్ ముందుగా చూపించినట్లే వేసేసుకొని అక్కడ పైన ఉన్న లేయర్ అనేది కొంచెం లెంత్ ఎక్కువ వచ్చింది కదా, దాన్ని కూడా ఫుల్గా ఫోల్డ్ చేసేసుకోవడమే. షేప్ అనేది మనకి సమోసా షేప్ రావాలంతే అండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఫస్ట్ టైం చేస్తున్నా సరే మీరు ఈజీగా చేసేసుకోవచ్చండి. సమోసా ఇటువంటి స్నాక్స్ అనేది కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అమ్మో చేయగలమో లేదో ఏమో అనుకుంటూ ఒకటికి రెండు మూడు సార్లు వీడియో అనేది చూసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇలా చేసేసుకోవడమేనండి. ఎంతో ఈజీ అండి సమోసా ఫోల్డింగ్ చేసుకోవడం అనేది. చూడండి ఎంత ఈజీగా చేసేసుకుంటున్నామో. ఈ విధంగా నేను సమోసాలన్నింటినీ చుట్టేసుకున్నాను. మీరు ఎన్ని సమోసాలు చేస్తున్నా సరే, ఎంత పిండితో చేస్తున్నా సరే ముందుగా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసుకుంటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుని ఆయిల్ కాగిందా లేదా అని ముందుగా కట్ చేసి ఉంచుకున్న చిప్స్ని అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఈ సీడ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే వేయించేసుకోవాలండి. మనకి అచ్చం బయట దొరికేటటువంటి చిప్స్ లాగే ఉంటాయి ఇవి కూడా, క్రంచీగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా కూడా చేసి పిల్లలకి ఇస్తే ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇవి కావాలంటే మీరు సాల్ట్ అండ్ పెప్పర్, కారం కూడా యాడ్ చేసేసుకొని లైట్గా వేసుకొని తినచ్చు, లేదంటే ఈ విధంగా కూడా తీసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి. మీకు ఇన్ కేస్ ఇవి ఇలా తినడం ఇష్టం లేకపోతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసేసుకొని సమోసా స్టఫింగ్లో కలిపేసుకొని మళ్ళీ వీటిని సమోసా స్టఫింగ్ లాగా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నెక్స్ట్ ఇవి తీసుకున్న తర్వాత ముందుగా ఫోల్డ్ చేసుకున్నటువంటి సమోసాలని వీటిల్లో అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి, నేను మొత్తం అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ అనేది బాగా కాగిందండి. మీరు మంట కూడా మీడియంలోనే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా లైట్గా రొటేట్ చేసేసుకుంటూ మీరు సమోసాలను అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు సమోసా లోపల స్టఫింగ్ కూడా ఉడికిపోతుంది. ఒకేసారి ఫ్లేమ్ అనేది హైలో పెట్టొద్దు, అది మెయిన్ పాయింట్ సమోసాకి.
ఇక్కడ ఈ విధంగా వేగిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదా. వీటిని మొత్తం ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వడకట్టేసుకోవడమేనండి. ఆయిల్ కూడా చూడండి, ఏమి ఆయిల్ ఏమి పీల్చలేదు అంతగా. నెక్స్ట్ మనకి కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవడమే ఈ విధంగా. చూడండి, మనకి సమోసాలు అండ్ అదేవిధంగా ముందుగా కట్ చేసి ఉంచుకున్న సీడ్స్లో ఉన్న ఏ స్టేజ్ కూడా మనకి చిప్స్ లాగా అయితే రెడీ అయిపోయాయి రెండు. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు కావాలంటే ఈ విధంగా ట్రై చేసి చూస్తే సమోసా అనేది చెడిపోదండి, ఎప్పుడైనా చేసేసుకోవచ్చు ఈజీగా. మనకు కాకపోతే టైం ప్రాసెస్ అనేది ఎక్కువ పడుతుంది అనుకుంటూ ఉంటారు, బట్ ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ కూడా, అంత టైం ఏమి ఎక్కువ తీసుకోదు. హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు ఈజీగా నేను చూపించినట్లు. ఇక్కడ చూడండి, onion కూడా లోపల బాగా ఉడికిపోయిందండి. టేస్ట్ కూడా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే onion సమోసా అనేది. ఇక్కడ onion సమోసా అనేది మనం ఇంట్లోనే చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆయిల్ కూడా ఏమంతా పీల్చలేదు. సమోసా కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని భావిస్తూ ఉన్నాను. ఎక్కడన్నా డౌట్ అనేది ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను చెప్తాను ఏది ఏంటి అని. సో మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.